నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Telugu Desam ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు 6 ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 హామీలలో భాగంగా మహిళలందరికీ uchita buss ప్రయాణం ఈ పథకాన్ని ఆగస్టు 15 రోజున గొప్పగా ప్రకటించారు, గొప్పగా ప్రారంభోత్సవం చేశారు. బస్సుల్లో ప్రయాణం చేసి మహిళలందరితో మాట్లాడుతూ గొప్పగా ప్రారంభించారు. కానీ ప్రారంభించినటువంటి ఈ పథకము మహిళల్లో సంపూర్ణంగా ఉందా లేదంటే ఇందులో ఏమైనా కండిషన్స్ అప్లై అవుతున్నాయా లేదనేది చూడాలి. కానీ chandrababu నాయుడు గారి టాలెంట్కి మాత్రం మనం హ్యాట్సాప్ చెప్పాలి ఖచ్చితంగా. jaganmohanreddy గారిలో లేనిది chandrababu నాయుడు గారు ఉన్నది అదే గొప్ప టాలెంట్. ఎన్నికల్లో ఏమన్నారు chandrababu నాయుడు గారు హామీ ఇచ్చినప్పుడు? రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకుని ఎక్కడి నుంచి ఎక్కడికైనా హాయిగా ప్రయాణం చేయవచ్చు. శ్రీకాకుళంలో ఉన్నటువంటి మహిళలు తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు, మొక్కుకోండి హాయిగా. బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్ టికెట్ అడిగితే మా చంద్రన్న చెప్పాడు, సేఫ్ డ్రైవర్ చంద్రన్న, టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, తీసుకోవాల్సిన అవసరం లేదు, మేము తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నామని గొప్పగా చెప్పండి, గట్టిగా చెప్పండి, డిమాండ్ చేయండి అని చెప్పారు. నిజమే, ప్రజలంతా మహిళలంతా నమ్మారు. కూటమి పార్టీలకు ఓట్లేసి గెలిపించారు, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే ఈ పథకాన్ని ప్రకటించలేదు. 14 నెలలు అయిన తర్వాత ఆగస్టు 15, 25లో ప్రకటించారు. మంత్రివర్యులు పార్థసారథి గారు అది ప్రకటిస్తూ ఏమన్నారు? ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా గొప్ప పథకాన్ని, ఉచిత బస్సు ప్రయాణాన్ని, మంచి పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఎక్కడా లేని విధంగా అన్నారు. మరి కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా కొనసాగుతుంది, మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారో చూస్తేనే తెలిసిపోతుంది. ఆంధ్రప్రదేశ్కు, కర్ణాటకకు, తెలంగాణకు వ్యత్యాసం ఏంటో డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ chandrababu నాయుడు గారు గొప్పగా చెప్పుకున్నారు దీన్ని. శ్రీకాకుళంలో ప్రారంభం ఎక్కి మహిళలు ఎవరైనా ఉచిత బస్సు ప్రయాణం చేసి బస్సు ఎక్కి తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోగలరా అంటే చేసుకోవచ్చు, కానీ ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి తిరుపతికి బస్సు కంటిన్యూగా ఒక బస్సు లేదు. ఉచిత బస్సు శ్రీకాకుళంలో బయలుదేరి తిరుపతికి వెళ్ళేటువంటి ఒక బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందులో లేదు. కేవలం 5 బస్సుల సర్వీసులకు మాత్రమే ఉచిత బస్సు పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. నాన్ స్టాప్ బస్సులకు లేవు, సూపర్ డీలక్స్లకు లేవు, ఎక్స్ప్రెస్లకు ఉన్నాయి, మరి లిమిటెడ్ ఎక్స్ప్రెస్లకి మాత్రమే ఉన్నట్టున్నాయి.
మరి శ్రీకాకుళంలో బయలుదేరి మహిళలు బస్సు ఎక్కి తిరుపతికి వెళ్ళాలంటే పల్లె వెలుగు ఎక్కి ఎన్ని రోజులకి వెళ్ళాలి? పల్లె వెలుగు ఎంత దూరం ఉంటుంది? ఎక్స్ప్రెస్ ప్రయాణం ఎంత డిస్టెన్స్ వరకు ఉంటుంది? పరిమితమైనటువంటి డిస్టెన్స్ వరకు మాత్రమే ఉంటాయి ఇవి. అంటే శ్రీకాకుళంలో ఎక్కి మళ్ళీ బస్సు దిగాలి, అక్కడ మళ్ళీ ఇంకొక బస్సు వచ్చే వరకు ఉచిత బస్సు సౌకర్యం ఉన్నటువంటి బస్సు వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఆ బస్సు ఎక్కాలి, ఆ బస్సు ఎంతవరకు వెళ్తుందో అక్కడ దిగాలి, మళ్ళీ దిగి మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం ఉన్నటువంటి బస్సు ఎప్పుడు వస్తుందో అంతవరకు వెయిట్ చేయాలి, మళ్ళీ ఆ బస్సు ఎక్కాలి, మళ్ళీ అలా ఎన్ని బస్సులు ఎక్కాలి తిరుపతి వెళ్ళాలంటే, ఎన్ని స్టేజుల్లో దిగాలి, ఎన్ని బస్సులు ఎక్కాలి, ఎంత సమయం పడుతుంది, అసలు ఒక్క రోజులో వెళ్ళగలుగుతారా, 2 రోజులు పడుతుందా, 3 రోజులు పడుతుందా, ఖచ్చితంగా చెప్పలేము. ప్రయాణం చేసిన తర్వాత మహిళలను అడిగితే చెప్తారు. అంత సౌకర్యంగా తిరుపతి వెళ్ళి శ్రీకాకుళంలో బయలుదేరినటువంటి భక్తులు తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుందో మనం చెప్పలేం, ఎంత కష్టమో చెప్పలేము. శ్రీకాళహస్తి వెళ్ళి స్వామివారి మల్లిక శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకోగలరా? శ్రీశైలము డైరెక్ట్గా వెళ్ళేటువంటి బస్సులకు ఉచిత బస్సు ఉందా? డైరెక్ట్గా తిరుపతి వెళ్ళే బస్సులకు ఉచిత బస్సు ఉందా? చిత్తూరులో బయలుదేరి విశాఖపట్నంలో ఉన్నటువంటి సింహాద్రి అప్పన్నను డైరెక్ట్గా వెళ్ళే బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం ఉందా? వెళ్ళి దర్శనం చేసుకోగలరా? ఎన్ని బస్సులు ఎక్కాలి, ఎన్ని బస్సులు దిగాలి, ఎంత సమయాలు వెయిటింగ్ చేయాలి? అన్ని రోజులు పడితే ఉచిత బస్సు ప్రయాణం వల్ల భక్తులకు సౌకర్యంగా ఉంటుందా లేదా? అయినా chandrababu నాయుడు గారు గొప్పగా ప్రారంభించారు, గొప్పగా చెప్పుకుంటున్నారు. అది ఆయనలో ఉన్నటువంటి టాలెంట్. అదే jaganmohanreddy గారు చేసింది చెప్పుకోలేకపోయారు. chandrababu నాయుడు గారు చేసినా చేయకపోయినా మేము గొప్పగా చేస్తున్నామని అట్టహాసంగా చెప్పుకొని ప్రజలను ఒప్పించి నమ్మించగలిగినటువంటి టాలెంట్ chandrababu నాయుడు గారికి. అటువంటి టాలెంట్ ఉంటేనే రాజకీయాల్లో పార్టీ కొనసాగుతుంది, అధికారంలో కొనసాగుతుంది. అవన్నీ ఇప్పుడు jaganmohanreddy గారు chandrababu నాయుడు గారిని చూసి కొంత నేర్చుకోవాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నాం మనమైతే. వేరే వాళ్ళు చేసినవి కూడా మనమే చేసాము అని చెప్పుకోగలిగినటువంటి టాలెంట్ కూడా ఉండాలి రాజకీయాల్లో. అప్పుడు ఒక రాజకీయ నాయకుడు గొప్ప నాయకుడిగా ప్రజలు నమ్మించగలగాలి, నమ్మించాలి. మళ్ళీ చెప్తే సరిపోదు, నమ్మించే స్థాయిలో చెప్పాలి, దబాయించాలి. pavankalyan గారు అయితే ఆ పథకాన్ని ప్రారంభించేటప్పుడు chandrababu నాయుడు గారిని ఆకాశానికి ఎత్తేశారు. ఆయన ఏం చేస్తున్నారు, ఎక్కడ ఆయన గురించి ఎక్కడ చెప్పుకోలేదు. pavankalyan గారు ఈ పథకం మేము హామీలో ఇచ్చాం, ఎన్నికల్లో హామీలు ఇచ్చాం, chandrababu నాయుడు గారు చేత నేను ఒప్పించి చేయించగలుగుతున్నాను, ఇంప్లిమెంట్ చేయించగలుగుతున్నాను అని pavankalyan గారు తనను తాను ఎక్కడ ప్రజెంట్ చేసుకోలేదు. కేవలం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని పొగడటమే సరిపోయింది pavankalyan గారికి.
అంటే పథకం ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారికి పొగిడితే మరి pavankalyan గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన గుర్తింపు ఎప్పుడు వస్తుంది? ఈ uchita buss పథకాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే chandrababu నాయుడు గారి చేత నేను ఒప్పించి మరీ చేయగలుగుతాను, లేదా మీరు ఉచిత బస్సులో మీకు ఏమైనా ఇబ్బందులుంటే, సమస్యలుంటే చెప్పండి, chandrababu నాయుడు గారికి చెప్పి మళ్ళీ మీ సమస్యలు నేను పరిష్కరిస్తానని ఎక్కడా చెప్పగలిగారా? ఆ విషయం కూడా చెప్పుకోలేకపోయారు pavankalyan గారు. మరి ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రిగా గొప్ప పరిపాలన దక్షుడిగా ఆయన గుర్తింపు ఎప్పుడు వస్తుంది? ఆయన ఎప్పుడు పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతాడు? ఎంతసేపు chandrababu నాయుడు గారిని పొగడడానికే మాత్రమే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి అన్ని జిల్లాల నుంచి పుణ్యక్షేత్రాలకు ఉచిత బస్సులు వేస్తారా లేదా అనేది చూడాలి. మహిళలకు ఉచిత బస్సు ద్వారా ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎటువంటి కష్టాలు ఎదురవుతున్నాయి, కొన్ని రోజుల్లో మహిళలందరూ చెప్పినప్పుడు మళ్ళీ వీటి విశ్లేషణ చేసి చేద్దాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉచిత బస్సు పథకాన్ని ఇస్తున్నట్టుగా ఇచ్చారు. ఎక్కడా దీన్ని సంపూర్ణంగా అమలు చేయకుండా, ప్రజలకు తెలియకుండా, నొప్పి తెలియకుండా పథకాన్ని అమలు చేస్తూ ప్రభుత్వానికి, ఆర్టీసీకి పెద్ద నష్టం రాకుండా తన చాణక్యాన్ని, తన తెలివితేటలను చక్కగా ప్రదర్శించారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. నిజంగా ఉచిత బస్సు ఆ స్థాయిలో ప్రకటించారంటే ఆయనకి మనం ధన్యవాదాలు చెప్పాలి. ప్రజలు ఎప్పటికైనా వాస్తవాలు తెలుసుకుంటారా లేదనేది ప్రజలకే వదిలిపెడదాం. మనం చెప్పినంత మాత్రాన ప్రజలేమీ గ్రహించలేరు. వాస్తవాలు తెలిసిన తర్వాతే ఎవరు, ఏ ముఖ్యమంత్రి ఎటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేశారు, ప్రజలకి ఏ విధంగా సౌకర్యవంతంగా చేశారు, ఇచ్చిన మాట మీద ఎవరు నిలబడ్డారు, ఎవరు మెలికలు పెట్టారు అనేది ప్రజలే రాబోయే రోజుల్లో తెలుసుకుంటారని భావిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.